తాటి ముంజల కూర ఎలా చేయాలో చూద్దాం. మా అత్తయ్య చేస్తున్నారు. ముందుగా తాటి ముంజల్ని ఇలా పొట్టు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కోసుకోవాలి. తర్వాత కూర కోసం నాలుగు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు తరిగి చిన్న ముక్కలుగా ఉంచుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసాక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి వేగాక మనం ముందుగా ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయల ముక్కలు వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పసుపు, ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కొంచెం వేసుకోవాలి. వీటిని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఇవి వేగిన తర్వాత మనకు కావలసినంత కారం, ఇది కొంచెం బాగా వేగిన తర్వాత తాటి ముంజలు ముక్కలు చేసుకున్నాం కదా, వాటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని కొంచెం బాగా వేగి మగ్గేంత వరకు ఉంచుకోవాలి. వేగిన తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని ముక్క ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికేటట్టు చూసుకొని దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన తాటి ముంజల కూర రెడీ అయిపోయినట్లే. చూసారా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.